హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. మీకు చిన్న సిచ్యువేషన్ చెప్తానండి. ఒక బాబు కైట్ ఎగరేస్తున్నాడు. కైట్ ఎగరేస్తూ ఎంత ఎంజాయ్గా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. జాయ్ అందులో ఇంకా వాడిని మనం పట్టలేం కదా, తెలుసు కదా మీ పిల్లలు కైట్ ఎగరేస్తే ఎంత హ్యాపీగా ఉంటారో. చూస్తూ చూస్తుండగానే ఆ కైట్ వెళ్ళి ఒక చెట్టు దగ్గర ఇరుక్కుపోయింది. ముఖ్యంగా ఒక కొమ్మలో నుంచి ఆ బాబు ఎంత ట్రై చేస్తున్నా కొమ్మలో నుంచి కైట్ రావట్లేదు. స్లోగా ఆ బాబు డిస్టర్బ్ అవ్వడం మొదలుపెట్టాడు, బాధపడడం మొదలెట్టాడు. తను ఎక్కువ ఫోర్స్ యూస్ చేసే కొద్దీ కైట్ చిరిగిపోతుంది, అది గమనిస్తున్నాడు. అది ఇంకా పెయిన్ఫుల్గా ఉంది అబ్బాయి అబ్బాయికి. తనకి ఏం చేయాలో తెలియట్లా. కానీ పక్కనే ఉన్న తండ్రి సిచ్యువేషన్ని చూసి తనంతట తానే చెట్టెక్కి కైట్ని ఒక చిన్న యాంగిల్లో తిప్పితే సరిపోయింది. మళ్ళీ ఆ బాబు కైట్ చిరగకుండా ప్రొటెక్ట్ చేసుకొని ఆడుకోగలిగాడు. వెంటనే ఆ బాబు అలా పరిగెట్టుకుంటూ నాన్న దగ్గరికి వెళ్ళి thank you నాన్న అని హగ్ చేసుకున్నాడు. ఈ సీన్ ఎలా ఉంది మీరు చెప్పండి. It's not about the kite, it's not about the tree, but it's sometimes ఏమవుతుందంటే మన పిల్లలు ఎక్కడన్నా స్టక్ అయిపోయి ఉండుండొచ్చు. వాళ్ళకి ఇంకా డ్రీమ్స్ ఏంటి, మన లైఫ్లో ప్యాషన్స్ ఏంటి, నేను దేనికోసము అన్న క్లారిటీ ఇంకా ఫుల్గా ఉండకపోవచ్చు. బట్ మేబీ వాళ్ళు అది వెతికే జర్నీలో సమ్వేర్ వాళ్ళు కైట్ లాగా స్టక్ అయిపోయే సిచ్యువేషన్ దగ్గర ఉండి ఉండొచ్చు, వాళ్ళు లో ఉండొచ్చు. బట్ పేరెంట్స్గా the presence is very important, right? మనం అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి, ఓకేనా? అలా అని రబ్ చేయకూడదు. మన డెసిషన్స్ వాళ్ళపైన రబ్ చేయటం కాదు ఇంపార్టెంట్. బట్ వాళ్ళకి అవసరమైనప్పుడు మనం హెల్ప్ ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. నేనెవరినండి, we all parents do it కదా. బట్ సమ్ టైమ్స్ మనం ఎంత మెచ్యూర్డ్ పేరెంట్స్ అయినా కూడా there will be some days పిల్లలతోని మనకు కొంచెం కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి. Yes or no? మనం ఆ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మనకు కనిపించకపోవచ్చు, కానీ అవుటర్ పర్సన్కి అది క్లియర్గా ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అని పట్టగలరు. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్లీ కౌన్సిలర్స్, మేము ప్రొఫెషనే అది కాబట్టి, మేము నేర్చుకుంది ఆ సబ్జెక్ట్ కాబట్టి మేము పిక్ చేయగలుగుతాము ఏ సెంటెన్స్ త్రూ మీరు ఏ ఎలా రిలేషన్షిప్ బెటర్ చేసుకోగలరు అనేసి. ఓకే, అలా మీకు మీ పిల్లలతోని ఏదన్నా కొంచెం సింక్ మిస్ అయింది, మాకు హెల్ప్ కావాలి, అర్థం కావట్లేదు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మా కౌన్సిలింగ్ సెషన్స్కి మీరు ఎన్రోల్ అవ్వచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా ఈ డిస్క్రిప్షన్లో చెక్ చేయండి ఒకసారి ఎలా కనెక్ట్ అవ్వాలి అనేసి. కానీ ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.